మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నా. Aswini Klinkara channel స్వాగతం అండి. రేపు మనకి శివరాత్రి కదండి. శివరాత్రికి మనకు కావాల్సిన పూజకి కావాల్సిన తెప్పించుకుంటాం కదా. అలా నాకు ఇంట్లో కొన్ని ఉన్నాయి, కొన్ని తెప్పించుకున్నానండి. పసుపు, కుంకుమ, గంధం, నువ్వులు అవన్నీ మనకి ఇంట్లో మన ఎటు నిత్య పూజ చేసుకున్నా ఎప్పుడు ఇంట్లో ఉంటానే ఉంటాయి. ఇంకా నేను తెచ్చుకుంది ఏంటంటే శివయ్యకి అభిషేక ప్రియుడు కదండి తొలిగా. ఇదిగోండి ఆవు పాలు ప్యాకెట్లు, ఇదిగోండి పూలండి, చాలా బాగుంది. పసుపు గులాబీ, ఆరెంజ్ గులాబీ, ఎర్ర గులాబీ, చాలా బాగుంది. చామంతి ఇన్ని రకాలు ఉన్నాయండి కవర్లో పూలు మనకి. తెల్ల చామంతి, ఇది ఇంకో కవరు. ఎలా పూల మార్కెట్కి వెళ్తాక అబ్బాయికి కుదరలేదు. ఇదిగోండి ద్రాక్ష పళ్ళు, ద్రాక్ష పళ్ళతో కూడా శివయ్యకి అభిషేకం చేసుకుంటాం కదా, ఇక్కడ తెప్పించుకున్నాను నేను. ఇంకా మనకి తాంబూలానికి గడపలకి కట్టుకునే తోరణం కట్టుకుంటా తమలపాకులు కావాలా, అన్ని కొబ్బరికాయలు తెప్పించుకున్నానండి నేను. కొబ్బరి బొండం, ఇంకా అరటిపళ్ళు తెప్పించుకోవాలండి. అవి పొద్దున్నే లేవంట, సాయంత్రం తెప్పించుకున్నాను కొబ్బరికాయలు, అరటిపళ్ళు. ఇక అరటిపళ్ళు తెప్పించుకోవాలి, తేనె సీసాలు తెప్పించుకోవాలండి. శివయ్యకి మన ఫ్యామిలీ వాళ్ళందరూ అభిషేకాలు చేసుకోండి, స్వామి దర్శనం చేసుకొచ్చుకోండి. ఇల్లు కుదిరితే తిరునాళ్ళకి వెళ్ళండి, లేకపోతే మనకు ఊళ్ళో ఆలయాలు ఉంటే ఆలయ దర్శనం చేసుకొచ్చుకోండి. ఇంట్లో అభిషేకం చేసుకోండి. శివలింగం ఉంటే మటుకి అభిషేకం చేసుకోండి, చాలా చాలా మంచిది. మీరు డైలీ చేయలేకపోయినా సాయంత్రం పూటైనా, లేదా మీకు కుదిరితే పొద్దున పూటైనా, వీలు కుదిరితే రేత్రి పూట చేసుకుంటే చాలా మంచిదంట. రేత్రి 12 అయినా దాటినాక ఒకవేళ కుదరకపోతే మనకు ఆలయాల్లో చేస్తారు కదా అభిషేకాలు, చూస్తాకి వెళ్ళినా చాలండి. మనం చేసినంత ఫలితం అనేది వచ్చింది మనకి. ఈ శివరాత్రికి అనేది జాగారంగా చేస్తే చాలా మంచిదంటండి. ఇక ఆరోగ్యం బాగుండి వీలుగుండి ఓపిక చేసుకోగలుగుతాం అనుకున్న వాళ్ళు మట్టికి జాగారం చేసుకోండి, మీకు చాలా చాలా మంచిగా జరుగుతాయి. మీకు పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, పిల్లలు కావాలన్నా, ఏయో సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలన్నీ తీరుతాయని జాగారం చేసుకుంటే మట్టుకి కోరికలు నెరవేరుతాయి అంట. అలా చేసుకోండి అందరి మట్టికి. ఆ శివపార్వతుల అనుగ్రహం ఉంటే కండి మన జీవితాలు ఆనందంగా గడుపుతాయి. ఇదండి నేను అనుకుంటున్నాను, కోరుకున్నాను. అయితే మనం ఇంట్లో ఇప్పుడు ఇవన్నీ తెప్పించుకున్నాం, మళ్ళీ మన ఇల్లు కూడా అలంకారం చేసుకోవాలి కదండి. ఇల్లన్నీ శుభ్రం చేసుకొని చక్కగా గడపలకి పసుపులు పూసుకొని, బొట్లు పెట్టుకొని, వాటికి పూలు పుష్పాలు అయినా పెట్టుకుంటాం కదండి. తోరణాలు అవి కట్టుకోవాలి కదా. ఇంకా మనం ఇలా పనులు ఒకరోజు ముందరే మొదలు పెట్టుకోవాలి. మరి పొద్దున్నే శివయ్యకి పూజలు చేసుకోవాలి కదా. ఆయాలు అన్నీ చేయాలంటే కుదరదు. ఆయాలే చేసుకోవాలనుకుంటే మనం 3ంటికి 4ంటికి లెగవాలి.
మీకు ఎలా వీలు కుదిరితే అట్ట ఒకరోజు ముందలైనా ఆయాలైనా చేసుకోండి. ఆ వాకిల మందల మటుకు ప్రేమ ముగ్గు అనేది వేసుకోవాలి. అలా అందరూ వేసుకుంటారు, ఇది కామన్ అని అందరూ తెలిసిందే, ఏదో గబుక్కున చెప్పేశాను. సరే అండి, వీలు కుదిరితే మట్టికి శివయ్య దర్శనం మట్టికి శివలింగహార దర్శనం, శివరాత్రి దర్శనం చేసుకుని చాలా ముఖ్యం అంటారండి. మనకి వీలు కుదిరితే మన ఊళ్ళో శివాలయం ఉంటే శివాలయంకి, లేదా తిరునాళ్ళు జరుగుతాయి కానీ తిరునాళ్ళకి వెళ్ళినా సరే చేసుకోండి. మీరు తిరునాళ్ళకి వెళ్ళి స్వామిని మట్టుకు దర్శనం చేసుకోకుండా రాకండి. ఎంత కష్టపడలేదు మన స్వామిని చూసుకుంటానికి. జనం ఎక్కువ ఉన్నారని దర్శనం చేసుకోకుండా రాకండి, కత్తి ఓర్పు పట్టుకోండి. లేదా వీలు కుదిరినప్పుడు మనకి శివయ్య దర్శనం బాగా అవ్వాలంటే ఉదయం పొద్దున్నే వెళ్తే దర్శనం బాగా అయ్యిద్దండి, లేదా అర్ధరాత్రి దాటినాక అయ్యిద్దండి. ఇంక ఈ మధ్యలో ఒత్తులుగానే ఉంటుందండి. ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను కాబట్టి నాకు అనుభవం కలిగింది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఇక నేనైతే నాకు జనం ఫుల్గా ఉంటున్నారని నేను తిరునాళ్ళకి వెళ్తాం కొంత మానేశానండి. ఎందుకంటే పొద్దున్నే వెళ్తే మట్టి ఖాళీగా ఉంటుంది. పొద్దున్నే వెళ్తానికి మనకు ఆడవాళ్ళకి ఏడ కుదురుద్దండి, ఇంట్లో పనులు చేసుకోవాలి కదా. ఇంకా లేదా సాయంత్రం పూట వెళ్ళాలి. సాయంత్రం పూట వెళ్ళాలంటే ఇప్పుడు రోజులు అంత మంచిగా ఉండలేదు. అందుకని మనకు దగ్గర పాటులో ఏ అయితే తిరునాళ్ళు ఉందో మధ్యాహ్నం పూట ఒక గంట అన్నా 2 గంటలు చూసి వెళ్ళి రావటమే. పొద్దుపోయి మట్టికే ఆడవాళ్ళు ఎలా ఉంటే చాలా బెస్ట్ అండి, మగవాళ్ళు వెళ్ళినా ఇబ్బంది ఉండదు. ఇదండి నేను కోరుకుంటుంది. సరేనండి.
ఇదిగోండి, మనకి శివరాత్రి వచ్చింది కదండి, మనకి పెద్ద పండగ మహాశివరాత్రి అంటే మనం ఇంట్లో నుంచి అన్నీ ఆరంభం చేసుకుంటూ ఉండాలి. ఇది మనకు ఇంట్లో గౌరమ్మ చెట్టు అనేది ఉంది కదండి, ఆ గౌరమ్మ చెట్టుకి కూడా ఇదిగోండి, గౌరమ్మ చెట్టు అంటే ఆ సాక్షాత్తు ఆ గౌరీదేవి అండి. ఆ గౌరీదేవిని మనం పూజ చేసుకుంటే మనకి మాంగళ్య బలం అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుందండి. అందుకని నేను ఆ గౌరమ్మ చెట్టు అనేది తీసుకొని నేను తులసమ్మ కాడ పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. ఈ గౌరమ్మ చెట్టు మనకు కుదిరితే దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చండి, లేకపోతే తులసమ్మ కోట కాడ పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. చాలా మంచిదండి ఇట్లా గౌరమ్మ చెట్టు చేసుకుంటే మట్టుకి. ఇలా అమ్మవారికి పసుపు పూసుకొని బొట్లు పెట్టుకుంటే చాలా మన ఇంటికి పచ్చదనంగా మనకెంతో సంతోషంగా ఆనందంగా ఉండిద్దండి. ఎందుకంటే మనం ఎంత పచ్చదనంగా చేసుకుంటాం మన ఇల్లు అంత శుభాలుగా ఉండిద్దండి. అలా శుభం కోరుకుంటూ ఉండిద్దంట. ఎప్పుడైనా సరే గడపలు కానీ ఇలా గౌరమ్మ చెట్లు ఉన్నా రోలు ఉన్నా ప్రతి శుక్రవారం మంగళవారం చేసుకుంటూ ఉంటే చాలా మంచిదండి. అంటే శుక్రవారం మంగళవారం అనేది చేయకూడదు, ఈ ఒక ముందల రోజే చేసుకోవాలి. నేను ఇలా గౌరమ్మకి ఇంక మనకు శివరాత్రి పండుగ వస్తుంది కదండి, శుభ్రం క్లీన్ చేసుకొని చక్క పసుపు వేసి బొట్లు పెట్టేసానండి. ఇంకా మన తులసమ్మ తల్లికి కూడా అలంకారం చేసుకోవాలి కదండి. ఇంకా నాకున్న తులసమ్మ పూజ చేసుకున్న చెట్లు అన్నిటికీ నేను మారేడు చెట్టు, మనకి దేవుడి చెట్టు, దేవుడికాయ చెట్టు ఉంది కదండి, అది ఆ చెట్టుకి మా తులసమ్మ చెట్టుకి అన్నిటికీ పసుపు పూసుకొని బొట్లు పెట్టేసేసుకుంటున్నానండి. ఇలా ఒక్కోటి పని ఒక్కో పని చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే అన్నీ పండగ రోజు చేయాలంటే మనకు కుదరదు కదండి. మనకి ఇది ఒక రోజు ముందర లేకపోతే 2 రోజుల ముందర చేసుకుంటా పోవాలి. నేను ఇలా చేసుకున్నానండి. ఇక ఇట్లా తులసమ్మ కూడా పసుపు పెట్టేసేసుకొని బొట్టు పెట్టేసేసుకొని శాలిగ్రామాలు ఉంటాయి కదా, శాలిగ్రామం అక్కడ పెట్టేసేసుకున్నానండి. ఇక మళ్ళీ మనకి రోలు అనేది ఉంటుంది కదండి, నేను ఇలా చిన్న రోల్ అనేది తీసుకున్నానండి. ఇది మంటికి నేను పొయ్యి పక్కన పెట్టుకుంటాను ఎప్పుడు. ప్రతి పండగకి ఇలా పసుపు పూసుకొని బొట్లు పెట్టుకొని ఉంచుకుంటానండి. శుక్రవారం ఎప్పుడన్నా విశేషమైన శుక్రవారాల రోజు కూడా చేసుకొని పెట్టుకుంటానండి. అలా మనం ముగ్గు వేసుకొని అక్కడ పొయ్యి కాడ పెట్టుకుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చిందండి. ఎందుకంటే మనకు అక్కడ కళ్ళకి మనం వంట చేస్తున్నాం కూడా మన కళ్ళకి చూస్తుంటే పచ్చగా చక్క ముగ్గుగా ముత్యాల ముగ్గులాగా రతనాలు రంగుల్లాగా ఇక అలా పచ్చగా రోలు చూస్తుంటే ఈ వంట చేసుకున్నాం కూడా మనకు అక్కడ ఆనందంగా ఉండిద్దండి. అలా పెట్టుకుంటాం లక్ష్మీదేవి రూపం అండి. రోలు అంటే గౌరీదేవి, వినాయకుడు, లక్ష్మీదేవి అంటారు కదండి. ఇక సాక్షాత్తు వాళ్ళకు కొలువుంటే మనకి ఎలా లోటు కొరత అండి. నేను ఇలా పెట్టుకొని ఎప్పుడు అలా చేసుకుంటామండి. ప్రతి పండక్కి నేను ఇలా చేసుకుంటాను. కార్తీక శ్రమ అనేది అనుకోను, ఎందుకంటే మనం అలా చేసుకుంటే కానీ మన కుటుంబం మనము ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా జీవించగలుగుతాము. అందుకని ఆ పని చేసేసుకున్నాను. తర్వాత హాయ్ హాయ్ ఇలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత చేసుకుంటూ వచ్చానండి. ఇంకా ఎప్పుడు మనం గడపలకి పసుపు పూసుకొని బొట్లు పెట్టుకొని చేసుకోవాలి కదండి. ఇక ముగ్గులు కూడా వేసుకోవాలి. నేను కలుపు ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం అండి. కలువ పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి. ఆ కలువ పువ్వు ముగ్గు మట్టుకి ఎక్కడ సందు దొరికినా కూడా వేద్దామని చూస్తాను నేను మట్టుకి. ఇక అందుకని గడప మీద కూడా ఒక తామర పుష్పంలో వేసేసేసుకొని, ఇంకా గడప మీద ఇట తామర పుష్పంలో వేసేసేసుకొని ఇక పక్కన మనం ముగ్గులు అనేది వేసేసుకుంటున్నానండి. నాకు ఎలా వేసుకుంటామంటే చాలా ఇష్టం అండి. కొంచెం పని లేట్ అయినా నిదానంగా అయినా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే మనకు మంచి జరుగుతుంది, మనకు మంచిగా ఉండిద్ది, మనకు ఎనర్జీ అని పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చింది అనుకున్నప్పుడు మనం కొంచెం బద్ధకంగా చేసుకోకూడదు కదండి. మనకు చేత అయినప్పుడు మన ఈ పని మనకు ఎవరికైనా చేత అయితే చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే చూస్తానికి కన్నుల విందుగా కళ్ళకి బాగుండిద్ది. ఆ ఇంటికి లక్ష్మీదేవి తల్లి కూడా కోరుకునిద్ది. ఆ తల్లి ఏ ఇల్లు అయితే పచ్చగా ఉండిద్దో ఆ ఇంటికి వస్తానని కోరుకునిద్దంటండి. ఇలా ఎప్పుడు మనం గడప పచ్చగా ఉంచుకుంటే చాలా మంచిదండి. నేను ఇలా అయితే ఒక పని తర్వాత ఒకటి చేసేసుకున్నాను. ఇలా అలంకారం అంతా చేసుకున్నానండి. ఇంకా మనం ఇక పండగ చేసుకోవాల్సిన పూజా కార్యక్రమాలు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా చేసుకోవాలండి. ఇక్కడ ముగ్గు ఒకటి వేసేసుకున్నాను. ఇక తులసమ్మ తల్లి కాడ ఇక మళ్ళీ ముగ్గులు వేసుకోవాలి కదండి. అమ్మవారికి అయితే పసుపు పూసి బొట్లు అయితే పెట్టుకున్నాం కదా. ఇక చుట్టుపక్కల అదన్నా ఇదన్నా అమ్మవారి కాడ ముగ్గులు వేసేసుకొని పసుపు కుంకుమ అనేది పెట్టేసేసుకున్నానండి. ఇలా ఒక్కరోజే అన్నీ చేయాలంటే చేయలేం కదండి. మనం ఒకరోజు ముందరే చేసుకున్నాం అనుకో మనకు చాలా మంచిదండి. ఎందుకంటే మనకి కొంచెం రిలీఫ్గా ఉండేది. అన్నీ ఒకరోజు పెట్టుకున్నామంటే చాలా ఒత్తిడిగా చేయలేక అలసటగా ఉండేది. ఒకరోజు ముందులో కొన్ని పనులు ఒకరోజు చేసేసుకొని కొన్ని పనులు పండగ రోజు చేసుకుంటే సరిపోయిద్దండి. ఇక మన ఫ్యామిలీ అందరికీ కొంచెం నచ్చింది అనుకుంటున్నానండి. వీడియోలు చూస్తున్నారు కదండి, లైక్లు మట్టి కొడతలేదు. కొంచెం లైక్లు అండి కొద్దిగా కొట్టండి. ఎందుకంటే ఒక 10 మందికి అనేది చేరిద్ది కదా. కొత్తగా చూసేవాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మీరు కామెంట్లు అనేది మాకు ఇస్తూ ఉంటుంటే మాకు ఎనర్జీ అనేది వచ్చి మేము ఇంకా చేయాలనేది మాకు కలిగిద్దండి. మీరు మాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నామండి. సరే అండి, ఉంటా అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.